మొదటి పద్యాన్ని విన్నాం. కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కిం పరం కర్మ తజ్జడం. ఇదివరకు క్లాస్లో అది పూర్తిగా నేర్చుకున్నాం. కర్మ అనేది ఫలములు ఇస్తుంది. ఎవరి యొక్క కర్మలు అంటే చేసినటువంటి క్రియల ద్వారా వాటి యొక్క ఫలితాన్ని కర్మ రూపంలో మనం ప్రతి జీవి ఈ ప్రపంచంలో అనుభవిస్తూ ఉంటున్నాం. అదేవిధంగా అయితే కర్మ అనేది స్వతంత్రురాలు కాదని, అది స్వతంత్రంగా మనిషికి కర్మ ఫలితాన్ని ఇచ్చేటువంటి గొప్పది కాదని, ఏదైనా కర్మ ఫలితాన్ని జీవుడు పొందాలి అంటే అది భగవంతుని యొక్క దివ్య ఆదేశమని, ఆ భగవంతుడి ప్రేరణతోని, ఆయన యొక్క దివ్య ప్రేమతోని, ఆయన యొక్క కరుణ కటాక్షాలతోని జీవుడు కర్మ ఫలితాలను అనుభవిస్తారని మనము మొదటి అధ్యాయం అయినటువంటి మొదటి పద్యంలో తెలుసుకున్నాం. ఇప్పుడు రెండవ పద్యం. కృతి మహోదగం పతన కారణం ఫలమ శాశ్వతం గతి నిరోధకం. ఇందులో శ్రీ భగవాన్ రమణ మహర్షుల వారు మొదటి పద్యంతో పాటు రెండవ పద్యాన్ని ఎంతో చక్కగా భక్తుల యొక్క ఆధ్యాత్మిక ఉన్నతి కొరకు, ఆధ్యాత్మికంగా ప్రతి జీవుడు ఎదగాలి అంటే ఆయన యొక్క కష్ట నష్టాలలోనే వాడు ఈశ్వరుని, ఆ జీవి పరమేశ్వరుని ఏ విధంగా ప్రార్థించాలి, ఏ విధంగా ప్రార్థిస్తే ఈశ్వరుడి యొక్క ప్రేమ పాత్రలవుతారు, ఈశ్వరుని యొక్క కర్మతో జీవుడు తన జీవిత గమ్యమైన అంతిమ లక్ష్యమైన ఆత్మసాక్షాత్కారాన్ని ఏ విధంగా పొందుతారు అని భగవాన్ రమణ మహర్షుల వారు తమ సందేశాన్ని ఉపదేశసార రూపంలోని ఉన్నది నలుబది అని, అరుణాచల అక్షర రమణమాల అని వివిధ ఆయన యొక్క రచనల ద్వారా మన వంటి భక్తులకు అందించారు.